అదొక పల్లెటూరు. ఆ ఊర్లో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి నలుగురు పిల్లలు. రామయ్య కుటుంబం వ్యవసాయం మీదే ఆధారపడి బతికేది. అయితే ఆ సంవత్సరం పొలంలో పత్తి పంట నాటాడు. పూత పిందెకు వచ్చి చేను బాగా కనపడుతుంటే రామయ్య సంతోషంగా భార్యకు చెప్పాడు, ఈ సంవత్సరం మనకు బాగా లాభాలు వస్తాయి, అప్పులన్నీ తీరిపోతాయి అని. ఇద్దరు సంతోషపడ్డారు. అదే రోజు తెల్లవారుజామున తెల్లదోమ వచ్చి పంట మొత్తాన్ని రసం పీల్చేసి పాడు చేశాయి. ఆకులు, పూలు, పిందెలు అన్ని పీల్చేశాయి. పైరు మొత్తం పాడైపోయింది. కేవలం మొదళ్లు మాత్రమే మిగిలాయి. ఆ సంవత్సరం పంట ఏమీ ఇంటికి రాలేదు. అప్పులు పెరిగాయి. కుటుంబం గడవడం కూడా కష్టమైంది. ఎక్కడా 10 రూపాయలు అప్పు పుట్టలేదు. పిల్లలకు తిండి పెట్టాలి. రైస్ మిల్లు వాళ్ళని ఓ బస్తా బియ్యం అప్పుగా అడిగినా ఇవ్వనన్నాడు. కోమటి శెట్టి కిరాణా సరుకులు అప్పు ఇవ్వనన్నాడు. మళ్ళీ తర్వాత సంవత్సరానికి పంట వేయాలంటే చేతిలో డబ్బులు లేక చేనును దున్నకుండా అలాగే వదిలేశాడు. అందులో కొన ఊపిరితో ఉన్న పత్తి చెట్టు మొదళ్లు ఉన్నాయి. దున్నితే డబ్బులు కావాలి. వదిలేశాడు. పంటలన్నీ అయిపోయాయి. రామయ్య కుటుంబానికి దుఃఖం తప్ప మరేదీ మిగలలేదు. ఏప్రిల్ నెల జరుగుతున్నది. ప్రతి సంవత్సరం ఏప్రిల్ విపరీతమైన ఎండలు కాసేవి. ఈ సంవత్సరం వర్షాలు పడ్డాయి. వారానికి ఒకసారి ఈ వర్షాలు పడటం వల్ల రామయ్య పత్తి చేను మళ్ళీ చిగురించడం మొదలుపెట్టింది. రామయ్యకు మొదట ఆశ్చర్యం వేసినా
తర్వాత పంటను కాపాడటం మొదలుపెట్టాడు.
ఆ వర్షానికే చేను బాగా పెరిగి పత్తి పంట దిగుబడి బాగా వచ్చింది. ఏ పెట్టుబడి లేకుండానే విరగ కాసి రెండింతల పంట చేతికొచ్చింది. రామయ్య అప్పులన్నీ తీరిపోయాయి. అన్నీ పోను మరుసటి సంవత్సరం పెట్టుబడికి డబ్బులు మిగిలాయి. ఇల్లు సంతోషంతో కళకళలాడింది. అప్పుడు రామయ్యకు మనసులో అనిపించింది, దిక్కులేని వారికి దేవుడే చేయి అందించి ముందుకు నడిపిస్తాడు అనుకున్నాడు. ఇదంతా కళ్ళతో చూసిన మిగతా రైతులకు అలానే అనిపించింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి.
ఈ కథ నచ్చితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయండి.